ఏటూరు నాగారం మండలం చల్పాక అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ మృతుల మృతదేహాలను ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రి మార్చురిలో ఉంచారు. పోలీసులు బందోబస్తుతో పహారా కాస్తున్నారు. కాసేపట్లో మృతదేహాలకు పోస్టుమార్టం జరగనుంది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఎన్కౌంటర్లో మృతుల శవ పరీక్షలకు సర్వం సిద్ధమైంది. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చలపాక అటవీ ప్రాంతంలో నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో మొత్తం ఏడుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఇందులో భద్రు, అలాగే మల్లయ్య, జమున, అలాగే కరుణాకర్ వీరి మృతదేహాలను గుర్తించారు. మరో ముగ్గురు మృతదేహాలను గుర్తించాల్సింది. వారి మృతదేహాలను కూడా రాత్రి అర్ధరాత్రి పదకొండున్నర ఆ సమయంలో ఆ ములుగుకి ఏరియా ఆసుపత్రికి తీసుకొస్తామని చెప్పినా కూడా వాతావరణం అనుకూలించకపోవడంతో ఏటూరు నాగారం సామాజిక ఆరోగ్య ఆసుపత్రి మార్చురికి ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ వారి ఫ్రీజర్లలో వారి మృతదేహాలను భద్రపరిచారు. ఇక ఇవాళ మరి కాసేపట్లో శవ పరీక్షలు ఎవరైతే ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన వారి సంబంధించి ఆ శవ పరీక్షలు, మృతదేహాల శవ పరీక్షలు కాసేపట్లో ప్రారంభం కానీ ఇందుకోసం ఫోరెన్సిక్ నిపుణులు, అలాగే ఆయనతో పాటు మరో ఒక సహాయకులు, ఆ తర్వాత ఆసుపత్రి వైద్యులు మొత్తం ముగ్గురు పర్యవేక్షణలో ఈ శవ పరీక్షలు జరగనున్నాయి. ఇందుకోసం వరంగల్ నుంచి ఈ ఫోరెన్సిక్ నిపుణులు బయలుదేరారు. మరి కాసేపట్లో ములుగు ఇక ఏటూరు నాగారం సామాజిక ఆరోగ్య ఆసుపత్రి మార్చరీకి చేరుకున్నారు. వీరి పర్యవేక్షణలో ఆ మృతదేహాలకు శవ పరీక్షలు జరగనున్నాయి. అలాగే ఈ శవ పరీక్షలు దాదాపు అంటే ఏడుగురు మృతదేహ మృతదేహాలు కాబట్టి సాయంత్రం వరకు కూడా కొనసాగనున్నాయి. మొత్తం ఈ ఎన్కౌంటర్ మృతి చెందినటువంటి ఈ మృతదేహాల శవ పరీక్షలు సాయంత్రం వరకు కొనసాగిన తర్వాత వీరు ఒక నివేదికను తయారు చేస్తారు. పూర్తిగా కూడా మొత్తం వీడియో తీసి ఆ శవ పరీక్షలకు సంబంధించి వీడియో తీసి తీయనున్నారు. అలాగే ఇందుకోసం ఇక్కడ మొత్తం ఎటు చూసినా కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. పోలీసులంతా కూడా భారీగా మోహరించారు ఏటూరు నాగారం సామాజిక ఆరోగ్య ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో. అలాగే ఇక తప్పించుకుపోయినటువంటి మావోయిస్టుల జాడ తెలుసుకునేందుకు మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. అన్ని చోట్ల కూడా విస్తృతంగా సోదాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రతి ఒక్కరిని కూడా ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. అలాగే ప్రైవేట్ వాహనాలు వచ్చేవారిని వచ్చి ఇటు ములుగు వచ్చేవారిని, ములుగు నుంచి వరంగల్ పర వెళ్ళేవారిని కూడా వారిని ఆపి అనుమానితులు ప్రశ్నిస్తున్నారు. ముమ్మరంగా తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇక మరి కాసేపట్లో ఈ ఫోరెన్సిక్ నిపుణులంతా కూడా ఇక్కడికి వచ్చి శవ పరీక్షలు ప్రారంభించేందుకు సర్వ అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తం ఏడు మృతదేహాలను ఈ ఫ్రీజర్లలో భద్రపరిచారు. ఆ మృతదేహాలను శవ పరీక్షలు సాయంత్రం వరకు కూడా కొనసాగనున్నాయి. Over to studio.